Hi friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో, ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ సంఖ్యలో కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఇలా లైక్ చేయడం వలన వీడియో ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు రీచ్ అయింది అనేది ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉంటుంది. అదేవిధంగా మీ బంధుమిత్రులకు కానీ, మీ శ్రేయాభిలాషులకు కానీ, తెలంగాణలో ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లకు కానీ ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది అందరు కూడా షేర్ చేయండి. తెలంగాణలో ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి కేంద్రం నుండి ఒక శుభవార్త రావడం జరిగింది. వచ్చిన దినపత్రికలలో వచ్చిన న్యూస్ ఆధారంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో ఉద్యోగులు, అదేవిధంగా పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషను, అదేవిధంగా పెన్షన్కు సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, ఉద్యోగులకు, పెన్షనర్లకు, సీనియర్ సిటిజన్స్కు కేంద్రం సంచలన నిర్ణయం. అయితే ఉద్యోగులకు, పెన్షన్లకు సంబంధించి మనకు ఏదైతే ఎయిత్ పే కమిషన్ ఉందో, ఎయిత్ పే కమిషన్ ఆధారంగా, అదేవిధంగా మొన్న ప్రవేశపెట్టిన ఏదైతే మనకు ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బడ్జెట్ దృష్ట్యా ఈ ఉద్యోగులు, పెన్షనర్లకు అయితే ఒక గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వీటిపై కూడా ఎటువంటి ట్యాక్స్ అయితే ఉద్యోగులు, అదేవిధంగా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి ట్యాక్స్ అయితే చెల్లించకుండా ప్రభుత్వం అయితే ఒక కీలక అడుగు అయితే వేయడం జరిగింది. ఎవరైతే 50 నుంచి 1,00,000 రూపాయలుగా జీతం తీసుకుంటున్నారో వారికి సంబంధించి ఎటువంటి పన్ను కట్టకుండా పన్నులో మినహాయింపు ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. ఎందుకంటే రానున్న బడ్జెట్ సమావేశాలలో, అదేవిధంగా మన ప్రవేశపెట్టిన బడ్జెట్ సమావేశాలలో, అదేవిధంగా ఎయిత్ పే కమిషన్ ప్రవేశపెట్టిన దృష్ట్యా వారి యొక్క జీతాలు, అదేవిధంగా పెన్షన్లు అయితే భారీగా పెరుగుతున్న నేపథ్యంలో వీటిపై అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే బడ్జెట్లో వీటిపై ఉద్యోగులు ఏదైతే పెన్షనర్లు ఉన్నారో వారికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ఉద్యోగులకు, పెన్షనర్లకు వారి యొక్క జీతాలు, అదేవిధంగా పెన్షన్లను భారీ సంఖ్యలో పెంచున్నారు. ఇలా చూసుకున్నట్లయితే వారి యొక్క జీతాలు 51,000 నుంచి 480 రూపాయలుగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లకు దాదాపు 9,000 నుండి 18,000 రూపాయల వరకు పెరగడానికి అవకాశం వల్ల అయితే కనబడుతుంది. ఎందుకంటే దాదాపు సెవెంత్ పే కమిషన్లో దాదాపు వారి జీతాలు చాలా తక్కువ ఉన్న నేపథ్యంలో ఉద్యోగుల నుండి పెన్షనర్లు వచ్చిన అర్జీల పరంగా, వారి యొక్క వినతుల పరంగా వీటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ సంబంధించి కూడా వారికి ఎటువంటి పన్ను కట్టకుండా పన్ను మినహాయింపు విధంగా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. కాబట్టి పెన్షన్దారులు, ఉద్యోగులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో మనకు వృద్ధులకు 4,016 రూపాయలు, వికలాంగులకు 6,016 రూపాయలు ఏదైతే ఆసరా పెన్షన్లు ఉన్నాయో ఆసరా పెన్షన్లపై ప్రభుత్వం అయితే ఎటువంటి కీలక ప్రకటన అయితే ఇంకా జారీ చేయలేదు. ఎందుకంటే చాలామంది కూడా పాత పెన్షన్లు 2,016, 4,016 రూపాయలు మాత్రమే వారి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. గత సంవత్సరం ఏదైతే మనకు డిసెంబర్లో ఇచ్చిన ఎన్నికల హామీల్లో భాగంగా 6 గ్యారంటీలు ఏదైతే గ్యారంటీలు ఇచ్చారో ఆ 6 గ్యారంటీల భాగంగా పెన్షన్ పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వీటిపై ఎటువంటి స్పష్టత లేనందువలన ప్రభుత్వానికి పెన్షనర్లు అదేవిధంగా ఉద్యోగులు కూడా అయితే ఎదురు తిరగడం జరిగింది. ఎందుకంటే ఎన్నికలు ఇచ్చిన హామీలు ఇంకనూ విడుదల చేయలేదు కాబట్టి. అయితే నిన్న జరిగిన ప్రెస్ మీటింగ్లో మనకి ఏదైతే చూసుకున్నట్లయితే ఈ 4016 రూపాయలు, 6016 రూపాయలు అనేటివి ఏదైతే కులగణన సర్వే జరిగిందో అదేవిధంగా ప్రజాపాలన ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క పెరిగిన పెన్షన్లను ఇవ్వాలి. అదేవిధంగా ఈ యొక్క పెరిగిన పెన్షన్లకు సంబంధించి ఈ కేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అయితే అందించాలని కూడా ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి వారి యొక్క రిటైర్మెంట్ ఏజ్ అనేది 60 నుంచి 62 సంవత్సరాల కంటే దాదాపు 2 సంవత్సరాలకు వారి యొక్క పదవీ విరమణ పెంచడానికి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక తెలంగాణలో చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు L1, L2, L3 3 కేటగిరీల కింద విభజించి వారికి అయితే ఇండ్లను కేటాయించడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరిగింది. మార్చి 31 తారీఖు వరకల్లా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను అదేవిధంగా 4 పథకాలను ప్రతి ఒక్కరు కూడా అందించాలని కూడా ప్రభుత్వం అయితే కీలక సన్నాహాలు అయితే చేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరు కూడా వీడియోని కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.